Welcome back to our channel.
Hi అండి. చల్లని వాతావరణంలో తుఫాన్లో ఇదిగోండి మాకైతే కొరియర్ వచ్చిందండి. ఫ్లిప్కార్ట్ నుంచి కొరియర్ వచ్చింది. అయితే ఇది ఏంటో చూద్దాం. మరి ఇంత వాతావరణం ఇలా ఉంది కదా, మరి ఏంటో అసలు ఏంటో చూద్దాం, ఆగండి. ఇదేంటి ఇదేంటో ఫస్ట్ దీన్ని ఓపెన్ చేద్దాం. తుఫాన్లో కొరియర్లు మనకి. ఏం బుక్ చేసాం కూడా గుర్తులేదు. ఇదిగో అండి, ఏంటంటే ఇదిగోండి గ్రో బ్యాగ్లు అండి. ఇదిగో గ్రో బ్యాగ్లు, గ్రో బ్యాగ్లు అయితే వచ్చినాయండి మనకి, ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే వీటిల్లో మొక్కలు వేసుకుందామండి. మొక్కలు అంటే పాదులన్నీ విత్తనాలు పెట్టాను కదా, అవి తీసి ఇందులో పెట్టుకుందాము. విత్తనాలు కూడా అవి కూడా పెడదాం. ఇదిగోండి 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 గ్రో బ్యాగ్, ఇదిగోండి గ్రో బ్యాగ్లు వచ్చినాయి మనకి. తుఫాను ప్రక్క నుంచి తుఫాన్ అంటుంటే మనకేం కొరియర్ వచ్చింది. ఇదిగోండి, మరి ఇప్పుడు ఈ కొరియర్ వచ్చింది కాబట్టి అలాగా తుఫాన్ కాబట్టి ఇప్పుడు విత్తనాలు కట్టి పెట్టామనుకోండి చక్కగా బాగా వస్తాయి అన్నమాట. అసలు అనుకోలేదు ఇవి వస్తాయని ఈరోజు. ఇదిగోండి ఈ ఆఫర్లో వచ్చినాయని బుక్ చేసామండి ఈరోజు, ఈ ముందే వచ్చినాయి. ఇదిగోండి ఐదు గ్రో బ్యాగ్లు బాగున్నాయండి. ఇప్పుడు ఇందులో మనం మట్టి నింపుకొని మొక్కలు పెట్టుకుందాం. ఇంకోటి కూడా వచ్చింది, అదేంటి చూపిస్తాను ఉండండి. రెండు వచ్చినాయి. చాలా బుక్ చేస్తా ఉంటాను కానీ ఏంటో మనకేమో గుర్తు రావట్లేదు. అయ్యో ఓ ఎప్సమ్ సాల్ట్ అండి ఇది. మనకు మొక్కలకి ఎక్కువ ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటాం కదా, ఇదిగోండి గాలి. ఇదిగోండి, ఇది వరకు అయితే మనకి ఎరువుల షాపులో దొరికేయండి, ఇప్పుడు దొరకట్లేదు ఇది ఇక్కడ మాకు. అందుకని ఆన్లైన్లో బుక్ చేశానండి. ఇది ఎప్సమ్ సాల్ట్, ఎప్సమ్ సాల్ట్ మొక్కల్ని జీవింపజేసేది అనమాట ఇది. అయితే ఇప్పుడైతే ఇందులో నింపుకుందామండి మనం. ఇదిగోండి ఆకులు మొత్తం అన్నీ వేసాను. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటే కొంత ఇదిగోండి మట్టి, ఎరువు ఇవన్నీ కలిపింది ఇందులో అయితే వేసేద్దాం. నేను ఇందులో ఎటువంటి కెమికల్స్ కెమికల్గా ఉన్నటువంటి మందులు ఏమీ కలపలేదండి. నేను వేసేదల్లా కిచెన్ వేస్ట్, తర్వాత పేడ ఎరువు అంతే, మట్టి అంతేనండి. కాకపోతే కొంచెం మాత్రం ఎప్సమ్ సాల్ట్ మాత్రం వేస్తానండి.
చక్కగా వర్షంలో తుఫాన్లో మనం చెట్లు పెట్టుకుంటున్నాం. తంగడకాళ్ళుడు సుబ్బారావు మేస్త్రిలాగా. ఇది ఇది పొడి పొడిగా ఉందా?
దేన్ని దేంట్లో
దీంట్లో కింద పడకుండా పోసి తర్వాత అందులో అందులో పోయి పోయి ఇందులో ఇందులో పోసి.
చెప్పు.
సాయిల్ చూసారా ఎలాగుందో? ఇదిగోనండి ఎరువు, ఇవన్నీ ఇగో ఎర్త్వామ్స్ అండి పిల్లలు మొత్తం. ఎరువును మట్టి అంతే, ఇంకేం కలపలేదు ఇందులో. ఇదిగోండి అది కూడా అయిపోయింది. అది పోసి భలే స్మెల్ వస్తుంది.
అమ్మాయి
ఉందా? ఇదిగోండి మరి ఇలాగైతే చక్కగా కలుపుకున్నాము. ఇదిగో వేసాం ఇది గ్రో బ్యాగుల్లోకి. ఇంకా కుంగిద్దండి. కుంగిన తర్వాత మళ్ళీ అది ఎందుకంటే అడుగులు ఉన్న అడిగిన ఆకులు ఉన్నాయి కాబట్టి రెండు రోజులకి ఇదంతా ఏం చేద్దంటే మొత్తం ఇది సగం ఇక్కడ దాకా మధ్య దాకా వచ్చేద్ది. బాగున్నాయి గ్రో బ్యాగులు మాత్రం. ఇందులో చాటేరా ఇది తీసి ఇందులో ఇగో ఎర్త్వామ్స్ ఇగో.
ఇంకొకటి చాలు. ఇందులో కొన్ని రాళ్ళు ఇదిగోండి ఇలాంటి చెత్త గట్ట ఏమైనా ఉంటే మనం తీసేసుకుంటే బాగుంటుంది. చక్కగా మనం పెట్టుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, విసిరాగ్గా లేకుండా. రాళ్ళు ఉన్నాయనుకోండి మళ్ళీ ఏర్లలో ఇబ్బంది అయిపోద్ది. ఇలా ఉండాలి మట్టి, సాయిల్ ఉంటే అప్పుడు బాగా వస్తాయి. ఇదిగో పట్టుకో సరే, ఇదిగోండి ఇలా లేపేసుకుంటున్నాను ఈజీగా. ఇప్పుడైతే మనం ఏం చేద్దామంటేనండి, ఒక చోట నేను విత్తనాలు నాటించాను, ఆ మొక్కలు తీసుకొచ్చి ఇందులో పెడతాను. అయితే నేను విత్తనాలు వేసుకోవడానికి చోటు లేరని చెప్పేసి ఇందులో అయితే ఒక విత్తనం ఇలా పెట్టానండి, కాకర విత్తనం. ఇది వచ్చింది. మరి ఇందులో ఇప్పుడు టమాటా మొక్కలు ఉన్నాయి కాబట్టి మరి దీనికి దానికి బలం సరిపోదు కాబట్టి ఇప్పుడైతే ఈ మొక్క నేను తీసుకొని అందులో నాటుకుంటానండి. ఇదిగోండి, ఇదిగో కాకర పోదండి ఇది. మట్టితో పాటు ఇలా పెట్టేద్దాం. అది సరే, ఇదిగోండి ఎంత బాగుందో, నిగనిగలాడుతుంది కాకరది. తర్వాత ఇంకా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చి ఇందులో పెడతాను. సొరపాదు అయితే ఉందండి ఇక్కడైతే. ఇదిగో బీరకాయ పాదులు, ఇదిగోండి ఇదంతా బీన్స్ పాదులు, ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ సొరపాదికి బలం సరిపోదు, మరి ఇవే లాక్కుంటాయి. అందుకని చెప్పి దాన్ని కూడా తీసుకెళ్ళి నేను అందులో పెడతాను. చాలా వేలు వచ్చేసింది దీనికి. ఇదిగోండి దీన్ని తీసుకెళ్ళి ఇందులో పెడదాం. సరే, సొరపాదు.
ఇప్పుడు అందులో కూడా ఇంకోటి పెడతా. ఇదిగోండి ఇక్కడైతే మరి ఆ బీరపాదు ఉంది, తర్వాత చిక్కుడు పాదు, ఇదిగోండి కాకరపాదు ఉన్నాయి ఇందులో. అయితే బెండపాదు, బెండకాయ మొక్క కూడా ఉంది ఇందులో. అందుకని దోసపాదులు కూడా పక్కన వచ్చినాయి కొన్ని. అందుకని ఇందులో అయితే ఇదిగోండి సొరకాయ విత్తనాలు అసలు వస్తాయి రావని ఇక్కడైతే నేను పెట్టాను, వచ్చింది. కాబట్టి ఇది కూడా నేను తీసేస్తానండి, ఎందుకంటే మళ్ళీ దీనికి బలం సరిపోదు. గట్టిగా అయిపోయింది మట్టి. ఇంకోండి ఇంకోండి, ఎందుకంటే ఇది దీనికి సరిపోదు బలం, వాటికి సరిపోదు. అందుని తీసేసి మనం అందులో పెట్టుకుందాం. ఇట్రా దాంతో తీసి అది ఇందులో వేస్తాను. ఇంకా అట్రా ఇదిగోండి ఇదిగోండి పెడుతున్నాను నేను సరిపోదు. ఇది బాగా వచ్చేస్తాయి ఇప్పుడు వర్షానికి మొక్కలు. పెట్టిన పెట్టినట్టు బతికిపోతాయి, తొందరగా పెరిగిపోతాయి. పుల్లలు చూడు, పుల్లలు నాకు తాడు ముక్క ఏదన్నా చిన్న చిన్న పుల్లలు, ఎంత పుల్ల మొక్కలు చూడు. ఇంకా ఇలాంటి తాడు ఇంకా ఉన్నాయా? ఇదిగోండి మా గార్డెన్లో ఏ మొక్కలు పెట్టినా వస్తాయండి. ఇది బతకదేమో అంటానికి ఉండదు, అన్నీ బాగా వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు ఈ ప్లేస్ వదులుకుందామండి, ఎందుకంటే అందులో ఉన్న మట్టి కిందకి వెళ్తూ ఉంటుంది. తర్వాత మనకు పాదు పైకి వచ్చే కొలిదే మనం కిచెన్ వేస్ట్ కానీ మరి కొంచెం ఎరువు కానీ అలాంటివి వేసుకోవాలి కాబట్టి అప్పటికి సరిపోయింది ఇది. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే చూపిస్తానండి.
ఇదిగోండి, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీనికి ఇదిగో సపోర్ట్గా ఇస్తున్నానండి. ఇలా పెట్టుకుని అప్పుడు మనం దీన్ని ఇలా కట్టుకుందాం. ఇంకా గాలి వచ్చినా ఏమొచ్చినా ఇది అటు ఇటు కదిలిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా తిప్పుకుంటే ఇప్పుడు ఇది ఏమైందంటే ఇదిగోండి, ఇప్పుడు మనం సపోర్ట్ ఇచ్చాం కదా, నేను ఏం చేస్తానంటే ఇప్పుడు అక్కడ పెట్టేసి నేను కొంచెం నాలుగు రోజులు ఊరుకున్న తర్వాత అప్పుడు దీన్ని ఇలా పైకి కడతాను తాడు. అప్పుడు ఇది పైకి వెళ్ళిపోయి కాయలు కాసేస్తాయండి. ఇలా ఈ మూడు అంతే, కొంచెం తీగలలాగా వచ్చిన తర్వాత అప్పుడు దాన్ని మనం కట్టుకుందాం పైకి. మరి ఇదే అండి. ఇంకా గ్రో బ్యాగ్లు ఇంకా రెండు ఉన్నాయి. ఆన్లైన్లో మరి ఆఫర్ ఉందనేసరికి నేను బుక్ చేసుకున్నానండి, ఐదు వచ్చినాయి. ఇంకా రెండు ఉన్నాయి. మరి రెండింటిలోకి మట్టి ఎరువులు మరి సరిపోలేవు, అందుకని చెప్పి మూడిట్ల వరకు పెట్టాను. తర్వాత అవి కూడా పెట్టుకుందామండి. మరి యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.